దాస్ గారు అది బాగుంటుంది. అది మొదలు పెట్టడం నీ అమ్మతో మొదలు పెడతాడు.
ఏంటమ్మా ఇది?
సున్నం.
తడుందా?
ఆన్సర్.
శరీరం బయట రాసుకోవాలా, నోట్లో వేసుకోవాలా అని అడగాలన్నమాట.
అవును.
క్వశ్చన్లో అంత క్లారిటీ ఉండాలి, లేకపోతే ఇంట్లోకి వెళ్ళి రాసుకోవాలంటారు.
అవును. నానార్థాలు
అమ్మా అది కొంచెం కంట్రోల్ తప్పుతున్నాడు పిల్లోడు. వాళ్ళ ఆయన ఎలాగో పాడయ్యాడు.
రాజేశ్వరి అల్లారు.
మీరు అనండి నేనున్నాను అని.
బాబు
గీతమ్మ ఉన్న తర్వాత అట్లా అంటారా?
నేను అన్న బాబు, నేను ఏమన్నా.
ఇమ్మ అమ్మ వంట బాగుంటుందన్నాడు ప్రభాకర్. బాగుంది,
ఖచ్చితంగా, నో డౌట్.
కానీ నువ్వు దోశలు బాగా వేస్తావమ్మా, మెచ్చుకోవాలి.
మొదలుపెట్టారు.
చూసా, అదే గుండెల్లో భయం, అదే భయం అంటే. అమ్మో మొదలు పెట్టాడు ప్రేమ.
ప్రేమ అనుకోవచ్చు కదండి. ఆ. ఎందుకు భయం
అమ్మో మొదలు పెట్టాడంటే అది భయమా ప్రేమ?
ఎందుకని?
నేను చూసా మొత్తం టాపిక్ ఎలా మార్చారో. ఈయన దగ్గర ఉన్న చాణక్య నీతి ఇదే.
ఇప్పుడు టాపిక్ మారుస్తుంది ఆయన.
ఇప్పుడు కూడా అదిగో మళ్ళీ నేను మళ్ళీ బ్యాక్ బ్రహ్మచారులు నది ఒడ్డు
అంటే శిష్యులే కదా, శిష్యులే కదా కొంచెం అయినా.
ఇప్పుడు టాపిక్ మారుస్తుంది ఎవరు?
నించుని
దోశల దగ్గర నుంచి ఆయన. అయ్యా ఏమిటంటారు? ఏదో అడుగుతున్నాడు, పెళ్ళి మంచిదా వద్దా అని.
కాదు, ఇందాక ఒకటి చెప్పేది మీరు ఎవరో ప్రపంచంలో ఇళ్ళ
వినలేదు.
కాదు, మీ అమ్మ అనేదో అన్నారు, చెప్పలేదు.
అది రాలేదండి. అది నారాయణ దాస్ గారు చెప్పారు, చాలా బాగుంది.
ఏ ఆపవయ్యా నాయన నువ్వు
కానీ మొదలు నాన్న
ఇటు.
దా.
ఏలు పెట్టు.